ఐక్యత. చలో లగచర్ల, చలో లగచర్ల, చలో లగచర్ల. లంబాడీల ఐక్యత. చలో లగచర్ల. కాంగ్రెస్ ఖబర్దార్, కాంగ్రెస్, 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 కాంగ్రెస్. చలో లగచర్ల, చలో లగచర్ల. లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత. ఖబర్దార్ కాంగ్రెస్ గుండల్లారా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండల్లారా. చలో లగచర్ల, చలో లగచర్ల.
చలో లగచర్ల. ఈరోజు ఏదైతే కల్వకుర్తి నియోజకవర్గం నుంచి మరి మా గిరిజన సోదరులు అంటే మాజీ జడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు, గిరిజన నేతలు అందరం కలిసి మరి ఈరోజు ఏదైతే లగచర్ల గ్రామంలో ఆ గ్రామం చుట్టుపక్కల ఉన్నటువంటి గిరిజన తాండాలను సందర్శించి మరి అక్కడ ఉన్నటువంటి మా గిరిజన బంధువులు, అదేవిధంగా గిరిజన ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి తెలుసుకోవడానికి ఈరోజు కల్వకుర్తి కాన్స్టిట్యూన్సీ నుంచి మేము అక్కడికి వెళ్తున్నాం. మరి ఈ వెళ్తున్నటువంటి సందర్భంలో మరి మా నాయకులు కూడా చాలా పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఏదైతే వారం 10 రోజుల నుంచి అక్కడ జరుగుతున్నటువంటి దాడులను, మరి ఆ దాడుల వల్ల మా వాళ్ళు కనీసం తండాలో ఉన్నారా లేరా అనే దాని మీద ఈరోజు చర్చించి వాళ్ళకు మనోధైర్యాన్ని కలపడానికి ఈరోజు ఒక గిరిజన బిడ్డలాగా, వాళ్ళ యొక్క సోదరులాగా, వాళ్ళ యొక్క బిడ్డలాగా ఈరోజు మేము బయలుదేరుతున్నాం. మరి మాతో పాటు మా మాజీ అనురాధ పత్యనాయక్ గారు, మా మాజీ ఎంపీపీ జయపాల్ నాయక్ గారు, అదేవిధంగా మా మాజీ ఎంపీటీసీ నాగులన్న గారు, అదేవిధంగా మా ఉప సర్పంచులు, సర్పంచులు, మా సింగిల్ విండో డైరెక్టర్లు చాలామంది, మా వార్డు సభ్యులు చాలామంది, ఈ గిరిజన నాయకులు ఈరోజు బయలుదేరుతున్నాం. కాబట్టి మరి బహుశా మా వాళ్ళని ఖచ్చితంగా ఈరోజు అక్కడికి చేరుకొని ధైర్యం ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నాం. మరి మా మీద ప్రభుత్వం దాడి చేస్తుందా, మరి గుండాతనం చేస్తుందా, ఏం చేస్తుందా మేము చూస్తామని చెప్పి ఈరోజు మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.